BDD news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం పేరాయిగూడెం పంచాయతీ ఆఫీస్ నందు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా గ్రామంలో చెత్తా చెదారాన్ని తొలగిద్దాం, పారిశుద్ధ్యమైన గ్రామంలో తీర్చిదిద్దాం. గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ తహసీల్దార్ ఇక కృష్ణప్రసాద్ మాట్లాడుతూ మొదటి రోజు అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించాలి. మహిళలు, యువకులు, స్థానికులు మరియు గ్రామ పెద్దలందరినీ కూడా ఆహ్వానించి అధికారులందరూ పాల్గొని గ్రామ మరియు గ్రామ పంచాయతీల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి అన్న విషయాన్ని గ్రామ సభలో తెలుసుకోవాలన్నారు. రెండవ రోజు యువత, మహిళలు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరితో గ్రామ పంచాయతీలో శ్రమదానం నిర్వహించాలి. తడి చెత్త, పొడి చెత్త వాటిపై అవగాహన కల్పించాలన్నారు. ఇక రోడ్లపై ఏమైనా గుంటలు ఉన్నట్లయితే వాటిని తక్షణమే పూడ్చాలన్నారు. ఈ కార్యక్రమంలో special officer MRO Krishnaprasad, panchayat secretary Sriramamurthy, గుమస్తా Ramana, MPTC Minda Haribabu, cooption SK Pasha, forest అధికారులు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
పారిశుద్ధ్యం అనేది సామాన్యంగా ఆ ఇంటి ఓనర్ కూడా బాధ్యత, ఎందుకంటే ఆ మురికి వాసనకి ఆయన కూడా క్లీన్ చేసుకుంటారు. కానీ మంచినీటి సప్లై అనేది చాలా ముఖ్యం ఈ ఎండాకాలం కాబట్టి మీ అందరు సహకరించాలి. ముఖ్యంగా మంచినీటి సమస్య మన పేరాయిగూడెం పంచాయతీలో లేకుండా చూడాలి. అదేవిధంగా పారిశుద్ధ్యం కానివ్వండి, వీధి దీపాలు కానివ్వండి, మనం నగరానికి అంటే మన అశ్వరావుపేట మండల హెడ్ క్వార్టర్లో పంచాయతీ మన పేరాయిగూడెం పిలువబడ్డప్పుడు కూడా మన స్థానిక కార్యాలయాలన్నీ కూడా మన పంచాయతీలోనే ఉన్నాయి. ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ, మన గౌరవ శాసనసభ్యులు నివాసించే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కానీ మన పంచాయతీలోనే ఉంది. కాబట్టి ఈ పంచాయతీని ఎంత నీట్గా ఉంచుకుంటే, ఎంత క్లీన్గా ఉంచుకుంటే అశ్వరావుపేట మండలానికి కూడా అంత నీట్గా ఉన్నట్లు లెక్క. గత సర్పంచ్ గారు కానివ్వండి, గత పాలకవర్గం కానివ్వండి, ఏదైతే కష్టపడి పనిచేశారో అదేవిధంగా వాళ్ళు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఇప్పుడు కూడా మనం ఖచ్చితంగా అందరిలో ప్రజల్లో ఒక మంచి గుర్తింపు తెచ్చుకొని మన పంచాయతీ కూడా అన్ని విధాలుగా ముందుంది అనేది చేసుకోవాలనేది ఈ యొక్క గ్రామ సభ ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు డే వైజ్ షెడ్యూల్ కూడా మీ అందరికి ఇస్తారు. దీంతో పాటు సరే, ఇది సందర్భం కానప్పటికీ ప్రభుత్వం రెండు హామీలు, ఒక్కొక్క హామీ ఇచ్చుకుంటూ వస్తుంది కదా. మీ అందరికీ తెలుసు, మహిళలకి ఉచిత ప్రయాణం ఇచ్చింది. వెళ్ళారా ఉచిత ప్రయాణం? వెళ్తున్నారా? మీ మహిళలు ఉచిత ప్రయాణానికి వెళ్తున్నారా? మీరు వెళ్ళారా?